Vighneshwara, Trump always chicken out. అది మనం చెప్పింది కాదు, యుఎస్ వాళ్ళే చెప్పిందండి. దేశం మీదకి వస్తే మన ఇంటి మీదకి వచ్చినట్టే. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకున్న విషయం. ఇలా చిటికేస్తే ఏ నేషనల్ ఎకానమీ అయినా డౌన్ అయిపోద్ది అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నారండి ఆయన. ఏమండి, ఇండియా ఒకటి చెప్పనండి, ఇండియాలో ఎన్ని పార్టీస్ ఉన్నాయి, నేను ఏ పార్టీ సపోర్ట్ చేయట్లేదు ఉన్నమాట చెప్తున్నానండి. I'm an Indian. ఇండియాలో ఎన్ని పార్టీస్ ఉన్నా కానీ నేషనల్ మీదకి వచ్చినప్పుడు మనం అంతా ఒకటి అవ్వాలా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు 1971లో పాకిస్తాన్కి మనకి జరిగినప్పుడు చుట్టుపక్కల దేశాలన్నీ కూడా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తే ఒక రష్యా మాత్రం మన బార్డర్లో నిలబడి రండి ఎవడొస్తాడో రండి నేనున్నాను ఇండియాకి అని చెప్పి నిలబడిన దేశం ఉండేది, మనకు అంతలా సపోర్ట్ చేసింది ఆ టైంలో. అలాంటి కంట్రీ దగ్గర మన ట్రంప్ గారు పెద్ద ఆయన ఆయిల్ కొనొద్దు, ఆయిల్ పర్చేజ్ చేయొద్దు అని చెప్పుకొస్తున్నారండి. ఏమండి, మన దేశం మీదకి వస్తే మన ఇంటి మీదకి వచ్చినట్టే, మన ఇంట్లో కూడా వచ్చినట్టే. వారంటే గన్నలతోనో కత్తులతో చేసుకునేదే కాదు. ఇప్పుడు యుఎస్కి మనకి జరుగుతుంది ట్రేడ్ వార్ అండి, దాన్ని ట్రేడ్ వార్ అంటాం మనం. మీకు నేను మన వెస్ట్ ఈస్ట్ మన స్లాంగ్లో, గోదావరి స్లాంగ్లో ఇంటర్నేషనల్ CurrentAffairs explain చేద్దామని చెప్పి ఈ వీడియోస్ చేస్తున్నానని నేను స్టార్ట్ చేశాను. సో అందరూ తెలుసుకోవాల్సిన విషయం అండి, ఈ ట్రేడ్ వార్ వల్ల ప్రతి ఇంట్లో ప్రతి హెడ్ మీద భారం పడుతుందండి ఇది జీడిపి డౌన్ అవడం వల్ల. సో గొడవ ఎలా స్టార్ట్ అయ్యింది, యుఎస్ ఇండియా శత్రు దేశాలు అవ్వబోతున్నాయా, అసలు ఇవన్నీ కూడా నేను క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది మన గోదావరి స్లాంగ్లో నేను చెప్తాను. అసలు ఎందుకు చేయొద్దు అంటున్నారంటే, వాళ్ళు ఆయిల్ సెల్ చేసిన వచ్చిన ఇన్కమ్తో యుక్రెయిన్ మీద యుద్ధం చేయడానికి వాళ్ళు వాడుతున్నారు. సో మీరు దాని దగ్గర పర్చేజ్ చేయడం మానేయండి అని చెప్పి మన ట్రంప్ గారు చెప్తున్నారు. మీకు విషయం తెలుసండి, ఒకప్పుడు ఇరాన్ దగ్గర ఆయిల్ కొనడం మానేమంది కూడా యుఎస్ఏ, ఇప్పుడు మళ్ళీ రష్యా దగ్గర కూడా కొనొద్దు అంటుంది కూడా యుఎస్ఏ. అసలు ట్రంప్ గారు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ఇలా చిటికేస్తే ఏ నేషనల్ ఎకానమీ అయినా డౌన్ అయిపోద్ది అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నారండి ఆయన. ఏ మాటగా మాట చెప్పాలి, అది నిజమే అండి. బట్ ఆయన మొన్న టారిఫ్ పెంచినప్పుడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్ మీద ఎలాంటి ఫరక్ పడలేదండి, యథావిధిగా మళ్ళీ. ఏమండి, స్టార్టింగ్ ట్రంప్ గారు పదవిలోకి వచ్చినప్పుడు ఇనీషియల్గా అయితే స్టాక్ మార్కెట్ మీద చాలా ఎఫెక్ట్ పడిందండి వరల్డ్ వైడ్గా కూడా. బట్ ఆయన ఇనిషియల్ ఆయన చేతిలో ఒక ఫోన్ పెట్టుకుని ట్విట్టర్లో ఏది పడితే ట్వీట్ చేయడం వల్ల ఆయన వాల్యూ ఆయన తగ్గించుకున్నారు. అది మనం చెప్పింది కాదండి, టాకో ట్రంప్ ఆల్వేస్ చికెన్ అవుట్, అది మనం చెప్పింది కాదు, యుఎస్ వాళ్ళే చెప్పిందండి. అంటే ఆయన ట్రంప్ గారు ఆయన చెప్పిన మాట మీద ఆయన నిలబడ్డు అని చెప్పి ఒక అక్కడ డిపార్ట్మెంట్సే అనౌన్స్ చేసిన టాకో అని. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. స్టార్టింగ్ చైనా మీద 145% వేసాడండి టారిఫ్. అది అలా అలా తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ 30% తీసుకొచ్చాడు. ఓ చెప్పనండి, టారిఫ్ పెంచితే ఎవరు అక్కడ అమెరికన్ గవర్నమెంట్కి మనీ వస్తుంది, కానీ ఎవరి మీద పడుద్ది? అక్కడ అమెరికన్ పీపుల్ మీద పడుద్ది అది ఆ భారం అంతానే. అసలు ట్యాక్స్ టారిఫ్, అసలు టారిఫ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెన్ కాస్ట్ 100 రూపాయలండి. ఇది యూఎస్లో ఆయన 150% వేసాడు. ఫర్ ఎగ్జాంపుల్ 50% టారిఫ్ వేసాడు అంటే మనం యూఎస్ 100 రూపాయలకి ఇస్తుంటే అక్కడ కన్జ్యూమర్ దీన్ని 150 రూపాయలు కొనుక్కోవాలి. అది ఎవరికి పడుతుంది ఫరక్? అమెరికన్ కన్జ్యూమర్కే పడుద్ది. అండ్ నిన్న మిస్టర్ పోకెన్ అనే వ్యక్తి ఆపోజిట్ పొలిటీషియన్ అండి అక్కడ యూఎస్లోను అమెరికన్ సెక్రటరీని అడిగాడు, who pays tariff అని చెప్పి 3 టైమ్స్ అడిగాడు, who pays tariff అని చెప్పి. ఈ సెక్రటరీ దగ్గర ఆన్సర్ లేదండి. ఆ వీడియో నేను ప్లే చేస్తున్నాను చూడండి ఒకసారి ఇప్పుడు.
Well, Tariffs.
Who pays Sorry, Excuse me.
Mr. Secretary, please.
Trump గారు ఏంటంటే ఆయన ఈగోయిస్ట్ అండి.
The question.
మనం అనకూడదు, అన్నీ వాళ్ళ దేశాలే చెప్తున్నాయి ఇలా అని చెప్పి. ఇంకోటి చెప్పనండి, అసలు ఇవన్నీ దేనికోసం చేస్తున్నాడో ట్రంప్ గారు అంటే నేను చదివిన నాలెడ్జ్ ప్రకారం, నా నాలెడ్జ్ ప్రకారం చెప్తున్నాను. నోబెల్ పీస్ ప్రైజ్ అని ఉంటుందండి. లాస్ట్ టైం అది ఒబామా గారికి వచ్చింది నోబెల్ పీస్ ప్రైజ్ అండి. అది ఈ అక్టోబర్లో రిలీజ్ చేస్తారు. ఆ నోబెల్ పీస్ ప్రైజ్ రావాలని చెప్పి కొన్ని కొన్ని ఎకానమీస్, అమెరికాలో ఉన్న కొన్ని పొలిటీషియన్ పార్టీస్ సపోర్ట్ చేస్తున్నాయి. అది నాకు దక్కాలనే ఒక ఏదో ఆ ఊహలో ఉండి ఈయన ఏదేదో చేసేస్తున్నాడు తప్ప ఈయనకే క్లారిటీ లేదు ట్రంప్ గారికి. మీరు ఒకటి గమనిస్తే లాస్ట్ టైం ఆయన ఒక మాట అన్నాడండి, India and Russian dead economies అన్నారు ఆయన, ట్రంప్ గారు డెడ్ ఎకానమీస్ అన్నారు. ఆ మాటకి మరి మన రాహుల్ గాంధీ గారు కూడా పార్లమెంట్లో సపోర్ట్ చేశారండి. ఆయన అవును ఇండియా డెడ్ ఎకానమీ అవబోతుంది కదా అని చెప్పి రాహుల్ గాంధీ గారు సపోర్ట్ చేశారండి. అప్పుడు ఆయన వాళ్ళ ఎంపీసే ఒప్పుకోలేదు ఆ మాటకి. రాహుల్ గాంధీ ఎంపీస్, మన పార్లమెంట్ ఎంపీస్ కూడా ఒప్పుకోలేదు. ఏమండి ఇండియా ఒకటి చెప్పనండి, ఇండియాలో ఎన్ని పార్టీస్ ఉన్నాయి, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు ఉన్నమాట చెప్తున్నానండి. I'm an Indian. ఇండియాలో ఎన్ని పార్టీస్ ఉన్నా కానీ నేషన్ మీదకి వచ్చినప్పుడు మనం అంతా ఒకటి అవ్వాలా. ఆయన రాహుల్ గాంధీ గారు ఇష్టం వచ్చినట్టు, నేను ఆయన ఏమనట్లేదండి, నేను ఇప్పుడు అలాగే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కాదని నేను ఉన్నమాట చెప్తున్నాను. బట్ ఏంటంటే ఆయన మాట అనకుండా ఉండవలసిందేమో ఆయన. అండ్ లాస్ట్ టైం ట్రంప్ గారు సీజ్ ఫైర్ అంటే ఆయన ఒక గొడవను ఒప్పందం చేసి ఆపినట్టుగా అండి. లాస్ట్ టైం పెహల్గామ్ అటాక్ జరిగినప్పుడు ట్రంప్ గారు సీజ్ ఫైర్ నేనే అనౌన్స్ చేశాను, అందుకే గొడవ ఆగిపోయిందని చెప్పి 21 పైగా అన్నారు ఆయన. ఎక్కడెక్కడ ప్రతి దేశాన్ని ఎక్కడికి వెళ్తే అక్కడ నేనే సీజ్ ఫైర్ అనౌన్స్ చేశాను, సీజ్ ఫైర్ అనౌన్స్ చేశాను చెప్పాను కదండి, నేను ఒప్పందం చేసి గొడవను ఆపడం. అయితే ఈ లాస్ట్ టైం పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు అడిగారు, ఏంటి మన ట్రంప్ గారు ఇలా అంటున్నారు, మోడీ గారు సీజ్ ఫైర్ నేనే అనౌన్స్ చేశాను అంటున్నారు, అది నిజమేనా అని చెప్పి రాహుల్ గాంధీ అడిగారు. ఎవరు సమాధానం చెప్తలేదు. రాహుల్ గాంధీని ప్రశ్నించారు, ఆయన ప్రశ్నించి కూడా కరెక్టే. అప్పుడు మోడీ గారు చెప్పారు, నాకు ఎలాంటి నేషనల్ లీడర్ కూడా సీజ్ ఫైర్ అనౌన్స్ చేయలేదు, సీజ్ ఫైర్ అనౌన్స్ చేయలేదు. ఆ నైట్కి నైట్ 15 రోజులు టైం ఉందనగా ట్రంప్ గారు తెల్లారేసరికల్లా 25% పెంచేశారండి టారిఫ్. ఏమండి ట్రంప్ గారు బాగా ఈగోయిస్ట్ కింద మారిపోతున్నారండి. మోడీ కూడా కానండి, కొంతమంది న్యూస్ ఛానల్స్ అంటున్నారు ట్రంప్ గారికి కోతి కొబ్బరికి దొరికినట్టుగా ఉందని చెప్పి. అంటే నేను చెప్పేటంత రోడ్డు కాదు, బట్ న్యూస్ ఛానల్స్ చెప్తున్నాను, నేను అంటున్నా, నేను చెప్తున్నాను, మీకు కన్వే చేస్తున్నాను అన్నట్టు. అలా అంటాం కాదు కానండి, మోడీ గారు ఎప్పుడైతే ఈ మాట అన్నారో వెంటనే అనౌన్స్ చేసాడు, ట్వీట్లోను ట్వీట్ పెట్టేశాడు 25% పెంచేస్తానని చెప్పి. లాస్ట్ టైం ఒక ఆవిడ అడిగిందండి ఇంటర్వ్యూలో, రష్యా దగ్గర నుండి మీరు ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కొనుగోలు చేసుకుంటున్నారు కదా, మరి ఇండియాని ఎందుకు ఆపేయమన్నారో మీరు అని చెప్పి అడిగితే ఆయన ఏమన్నాడో తెలుసు దానికి, అది నేను నా టీంతో డిస్కస్ చేసి మీకు చెప్తానని చెప్పి అని అంటున్నాడు. ఒకసారి ఆ వీడియో చూడండి, ఒకసారి మీరు ప్లే చేస్తాను.
President, India says that the U.S.
Thank you.
imports Russian uranium, chemicals, fertilizers, while criticizing.
and ఇలాంటి ఇంకా నేను CurrentAffairs ప్రతిరోజు వారానికి 3 చేయగలను, ఎందుకంటే నాకు ఒక పక్కన రెస్టారెంట్, ఒక పక్కన ఇవన్నీ ఉన్నాయి కదా. 365 days challenge mental disable persons కోసం కూడా చేస్తున్నాను కదా. సో వారానికి ఒక 3 వీడియోలు నాకు కొంచెం 3 వీడియోలు చేస్తాను, నాకు కొంచెం ప్యాట్రియోటిజం ఎక్కువ అండి. అందుకని మన యూత్ని మార్చాలి ఏమైనా. అంటే నిజం చెప్పినా మన యూత్ చాలా అంటే చాలా మారాలండి. వెస్ట్రన్ కంట్రీస్లోనూ యూత్ ప్రతి 100 మందికి ఒక బిలియనీర్ ఉన్నాడు. అరే మనకి 70% యూత్ అండి మన దేశంలోనూ, ప్రపంచంలోనే మన భూమి మీద మన ఎర్త్ మీదే ఉన్న కంట్రీస్లో మన దేశంలో ఉన్న యూత్ ఎక్కడా లేరు. కానీ దేనికి పనికిరారు మనం అనకూడదు, పనికిరానంటే కొంతమంది అంటున్నాను నేనండి. కానీ ఇప్పటికీ కూడా నేను చూస్తున్నానండి బండ్ల మీద సినిమాలకి రిలీజ్ అయినప్పుడు పాలాభిషేకాలు చేయడం, బండి రయ్యి రయ్యి అని పొగ అవన్నీ చేయడం, అవన్నీ ఉండొచ్చు కాదంటే లిమిట్ ఉంటుందండి. మనం చేసుకునే పనులు మనం చేసుకుంటే అవి చేసుకోవాలా. కొంతమంది ఇంకా అవే ఇంకా మరి ఎప్పుడు మారుతారో మనకు తెలియదండి. బట్ మారుద్దాం, ఏదో ఒక నేను స్టెప్ వేసాను. సో మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి సార్. నేను ప్రతి కరెంట్ ఏమైనా ఇందులో ఇంకోటి అండి, ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను మన్నించండి. బాబు ఇలా కాదు ఇలా చెయ్యని చెప్పి చెప్పండి, రెస్టిఫై చేసుకుంటాను. నేనే కరెక్ట్ చెప్పానని కాదు, వన్ ఆఫ్ the factors నేను చెప్పాను అంతే. అన్నీ ఇదే ఎగ్జాక్ట్గా నేను చెప్పట్లేదు. బట్ మన తెలుగు వాళ్ళు చాలామంది యూత్ అన్న ఇదేంటి అని చాలామంది అడిగారు నేను ఇన్స్టాలోను. సో అందుకే నేను వీడియో చేశాను. సో వీలైతే మీకు నాకు కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది అది ఒక కూడా ఆన్ చేసుకోండి పక్కన. సో మళ్ళీ మంచి వీడియోతో నేను కలుగుతాను, లాంగ్ వీడియోతోను. ఈ లోపల 365 days challenge mental disable person కోసం చేస్తున్నాను కదా. అండ్ అలాగే పుతిన్ గారు మన ఇండియా రాబోతున్నారు, అప్పుడు కూడా ఈ ట్రంప్ గారు టారిఫ్ పెంచే అవకాశం ఉందండి. పర్లేదు, ఏం పర్లేదు, మనం ఏం భయపడక్కర్లేదండి. మోడీ గారు నిజం చెప్పనండి, మోడీ గారు చాలా చాలా తెలివైన ఆయన, చూసుకోగలరు. బట్ మనం కూడా సపోర్ట్ చేయాలి దానికి, ఎందుకంటే మన ఇండియా మీదకి వచ్చిందంటే మన నెత్తి మీద పడినట్టే ఆ భారం, అది గుర్తుపెట్టుకోండి. యూత్ ఏదైనా మార్దామండి, ఖచ్చితంగా ఏదో చేద్దాం.